శుక్రవారం ఇలా ఉప్పు దీపం వెలిగిస్తే కోటీశ్వరులు అవుతారు. లక్ష్మీదేవి మీకు కుబేర ధనాన్ని ప్రసాదిస్తుంది అని పండితులు అంటున్నారు. ఇంట్లో ఎంత కష్టపడ్డా కూడా డబ్బు నిలవటం లేదు. ఏ పని ప్రారంభించినా మధ్యలో ఆగిపోతుంది. ఇళ్లలో ధనం నిలవకపోవటం, ఆరోగ్య సమస్యలు, అనవసరమైన ఖర్చులు పెరగటం, కుటుంబంలో కలహాలు మొదలైపోతే ఒక విషయం గుర్తుంచుకోండి, మన ఇంటి శక్తులను శుద్ధి చేయటం తప్పనిసరి అని పండితులు అంటున్నారు. మన భారతీయ సంస్కృతిలో కొన్ని చిన్న పద్ధతులు ఉన్నాయి. అవేంటంటే వాటి వెనుక ఉండే శక్తి అపారమైనది. ప్రత్యేకంగా అండి శుక్రవారం చేసే ఈ ఉప్పు దీపం పద్ధతి అనేది లక్ష్మీదేవిని ప్రసన్నం చేసి మీ ఇంట్లోకి కోట్లు తీసుకొచ్చే శక్తి కలిగిన ఒక అద్భుతమైన ప్రక్రియ అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. కాబట్టి వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఒక దీపం అండి, కానీ దీనిలో నూనె కాదు. ఈ దీపం వెలిగించడానికి ప్రత్యేకంగా ఉపయోగించేది ఉప్పు. దీని వెనుక ఉన్న శాస్త్రం, పౌరాణిక తత్వం, గృహశుద్ధి శక్తి అన్నీ కలిసి మన జీవితాన్ని మలుపు తిప్పుతాయి. శుక్రవారం ఉదయం లేదా సాయంత్రం సమయంలో ఈ దీపాన్ని వెలిగిస్తే ఇంటిలో ఉన్న దరిద్ర శక్తులు మొత్తం పోతాయి. మనకు బాగా వచ్చిన కష్టాలన్నీ కూడా దూరం అయిపోతాయి. మన చేతిలో నోట్ల సంఖ్య పెరుగుతుంది, బ్యాంక్ బ్యాలెన్స్ మెరుగవుతుంది. దీన్ని చేసిన తర్వాత అనుభవించిన ఫలితాలు చెప్పలేని విధంగా మారుతాయి అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఈ దీపం వలన ఇంట్లోని చెడు దోషాలన్నీ తొలగిపోతాయి. గ్రహ దోషాలు, ఖర్చు దోషాలు అన్నీ తగ్గిపోతాయి. ముఖ్యంగా మన ఇంట్లో ఉన్న మనుషుల మనసు కూడా శాంతియుతంగా మారుతుంది. పిల్లల చదువు, ఉద్యోగం, వ్యాపారం అన్నిట్లో అభివృద్ధి జరుగుతుంది. మీరు ఏ స్థితిలో ఉన్నా సరే ఈ పద్ధతి మీ జీవితాన్ని మలుపు తిప్పి ఒక మంచి అద్భుతమైన మార్గం అవుతుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈరోజు మీరు ఈ వీడియోని పూర్తిగా చూడండి, ఎందుకంటే దీని తర్వాత మీరు కూడా అనుభవించే శక్తే వేరు. ఇది సంపదకి, శ్రేయస్కి ఒక గేట్ ఓపెనింగ్ అన్నమాట. ఇది ఒక్కసారి చేసిన ఫలితం ఉండే పద్ధతి. కానీ దీన్ని ఎలా చేయాలి, ఏ సమయానికి చేయాలి, ఏ ఉప్పు వాడాలి, ఏ దీపాన్ని వాడాలి, ఇవన్నీ కూడా ఇప్పుడు స్టెప్ బై స్టెప్ అన్నమాట క్లియర్గా ఈ వీడియోలో చూడబోతున్నారు. కాబట్టి జాగ్రత్తగా చూడండి, ఎందుకంటే ఇది మీరు కోటీశ్వరులయ్యే మార్గం అని చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ దీపాన్ని శుక్రవారం ఉదయాన్నే ఎందుకు వెలిగించాలి అంటే శుక్రవారం అనేది లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఉదయం స్నానం చేసి శుభ్రంగా ఉండి ఈ దీపాన్ని వెలిగిస్తే ఇంట్లోని దరిద్ర శక్తులు మొత్తం సర్వనాశనం అవుతాయి. ఇది ఒక ఆహ్వానం, అమ్మా లక్ష్మీదేవి మా ఇంటికి రాండి అనే పిలుపు లాంటిది అని చెప్పవచ్చు. అంతేకాదండి, ఈ ఉప్పుతో దీపం ఎలా తయారు చేయాలి? ముందండి ఈ ఉప్పు దీపం పెట్టే ముందు జాగ్రత్తలు అన్నమాట పాటించాల్సినవి తెలుసుకుందాము. ఉప్పు దీపం ఎక్కడి నుంచి తీసుకోవాలి, ఎలా వాడాలంటే, మీ ఇంట్లో ముందే వాడుతున్న ఉప్పు అస్సలు ఉపయోగించద్దండి. పక్కన వేరు గిన్నెలో ప్రత్యేకంగా ఉప్పు తీసుకొని దీనికి వాడాలి. దీపానికి దీపం వేసిన తర్వాత మిగిలిన ఉప్పుని వాడకూడదు అనమాట. దాన్ని అంటే ఎక్కడన్నా పెట్టేసేయండి, లేదా మొక్కలకో ప్రవాహంలోనో వదిలేసేయండి అని పండితులు అంటున్నారు. ఏమిటంటే శుద్ధత తప్పనిసరండి. దీపం వెలిగించే ముందు తప్పనిసరిగా స్నానం చేయాలి. చేతులు కడిగిన తర్వాతే దీపాన్ని తాకాలి. దీపం పెట్టే గది ఎలా ఉండాలంటే చాలా శుభ్రంగా ఉండాలి. దుమ్ము చెత్త అస్సలు ఉండకూడదు అని పండితులు అంటున్నారు. కాటన్ వత్తిని మాత్రమే వాడాలండి దీపం వత్తికి. ప్లాస్టిక్ రంగు ఉన్న వత్తుల్ని అస్సలు వాడకూడదు. వత్తిని వేసేటప్పుడు దానికి తులసి దళం దగ్గర ఉండాలి, అంటే మరింత శక్తివంతం అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. దీపం వెలిగించేటప్పుడు మనసు ఎలా ఉండాలంటే, ఏ అవసరం కోసమైతే మనం దీపం వెలిగిస్తున్నామో స్పష్టంగా ఆలోచిస్తూ ఈ దీపాన్ని వెలిగించాలి. దీపం ముందు నెమ్మదిగా మంత్రం చదవాలి, మాటలతో కాదండి, మనసుతో ఆ దేవతని ఆహ్వానించాలి. దీపం వెలిగించిన వెంటనే మొబైల్ ఫోను, టీవీ అలాంటి అస్సలు వద్దండి. ఇంకొకటి, దీపం వెలిగించిన తర్వాత దీపాన్ని మీరు ఊదొద్దు. దీపం ఆరిపోయిన తర్వాతే ఎత్తండి. దీపం ఆరిపోయేలోపు ఎవ్వరూ దాన్ని తాకకూడదు. దీపాన్ని ఊదటం వల్ల శుభశక్తుల గమనాన్ని ఆపేస్తారు. ఇది మహాదోషంగా పరిగణించబడుతుంది. ఇంకొకటి ఏమిటంటే, ఒకే స్థలంలో దీపం ప్రతి వారం చేయాలండి. దీపాన్ని ఒక్కొక్క వారం ఒక్కొక్క స్థలంలో అలా చేయకూడదండి. అదే స్థలంలో మీరు పెట్టాలి. దీపాన్ని పెట్టినప్పుడల్లా ఒక వారం మానేసిన స్థలం మారిస్తే ఫలితాలు ఆగిపోతాయి.
లేదా.
కాబట్టి ఇలా అస్సలు పెట్టకూడదు. ఆ తర్వాత ఏం చేస్తారంటే, దీపం ముగిసిన తర్వాత ఉప్పుని ఎలా తొలగించాలి అన్నది కూడా తెలుసుకోండి. దీపం ఆరిపోయిన తర్వాత దానిలో ఉన్న ఉప్పుని మొక్కల దగ్గర నీటిలో వదిలేసేయాలండి. ఇంట్లో ఆ ఉప్పును ఉంచొద్దు, వాడకూడదు అనమాట. దరిద్ర శక్తులు అందులో ఉండే అవకాశం ఉంటుంది. అందుకే దీపాన్ని లో వేసిన ఉప్పుని తీసుకుపోయి నీళ్ళల్లో అయినా చెట్లకైనా వేసేయండి. దీపానికి ముందు ధ్యానం చేయండి. దీపం పూర్తయిన తర్వాత కృతజ్ఞతగా లక్ష్మీదేవికి ధ్యానం చేయండి. ధనధాన్య సమృద్ధి ఇవ్వండి అమ్మా అని నిస్వార్థంగా ప్రార్థించండి. కేవలం కోరిక కోసమే కాదండి, కృతజ్ఞతా కోణంలో చేస్తే ఫలితాలు శాశ్వతంగా ఉంటాయి అని పండితులు అంటున్నారు. ఈ పద్ధతి శక్తివంతంగా పనిచేయాలంటే వివేకం ప్లస్ శ్రద్ధ ప్లస్ స్థిరత్వం అవసరమండి అని పండితులు అంటున్నారు. జీవితంలో మార్పు అనేది అయితే మంచిగా వస్తుంది మీకు. మీ సుడి అనేది ఖచ్చితంగా తిరుగుతుంది. ఈ విధంగా ఉప్పు దీపం పెట్టడంతో మీరు అపర కోటీశ్వరులు అవుతారు అని పండితులు అంటున్నారు. మిగతా వాటి చెప్పుకునే ముందండి, అంతకంటే ముందుగా మీరు మా ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ.
ఇప్పుడు మనం ఉప్పు దీపం ఎలా వెలిగించాలి అన్నది తెలుసుకుందామండి. అంతేకాదు, ఈ ఉప్పు దీపం గురించి పూర్తిగా కూడా ఇంకా తెలుసుకుందాం ఈ వీడియోలో. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఉప్పు దీపం వెలిగించడం వల్ల ఎలాంటి లాభాలు చేకూరుతాయి, అలాగే ఈ ఉప్పు దీపాన్ని ఏ విధంగా వెలిగించాలి అన్నది కూడా ఇప్పుడు చూద్దాం, మనం కంప్లీట్గా తెలుసుకుందాం. కాబట్టి మీరు వీడియోని అస్సలు స్కిప్ చేయకండి. అంతేకాదండి, ఈ ప్రపంచంలో ఒక్కొక్కరికి ఒక్కో రకమైనటువంటి సమస్యలు అనేవి ఉంటూనే ఉంటాయి. మనిషి పుట్టుక పుట్టాక ప్రతి ఒక్కరికండి కష్టము, నష్టము, బాధలు, ఆర్థిక ఇబ్బందులు అన్ని రకాలుగా ఉంటాయన్నమాట సమస్యలు అనేవి. ఇలాంటివన్నీ అండి ఏంటంటే బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు కదండి. ఇలాంటి పదాలన్నీ ఎవ్వరు కూడా వినకుండా ఉండాలి అని అనుకుంటారు కదండి. కానీ మన నోట్లోకి ఏ సందర్భంలో అయినా కూడా అండి పొరపాటున కూడా కష్టము, నష్టము, దుఃఖము, బాధ అనేవి రాకుండా ఉండాలంటే ఈ ఉప్పు దీపాన్ని పెట్టాలి అని పండితులు అంటున్నారు. అలా అంతేకాదండి, మేము కష్టపడుతున్నాం, మాకు బాధ, మాకు ఎన్ని రకాలుగా ఏం చేసినా కలిసి రావట్లేదని ఒక్కొక్కరు ఒక్కొక్క సమస్య గురించి బాధపడుతూ ఉంటారు. అలాంటి వారందరూ కూడా ఆ బాధలు అనేవి వారి నోటి ఎమ్మట రాకుండా ఉండాలి అంటే ఈ ఉప్పు దీపాన్ని ఒక్కసారి వెలిగించాలండి. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ ఉప్పు దీపం గురించి తెలిసి ఉండాలి అని పండితులు అంటున్నారు. ఈ దీపం వెలిగించటం వల్ల మనకి చాలా ప్రయోజనాలు ఉన్నాయి. మన యొక్క బాధలన్నీ కూడా, మన బాధలు మొత్తాన్నండి పోగొట్టే ఒకే ఒక పరిహారం ఈ ఉప్పు దీపం అనే చెప్పవచ్చు. కష్టము, దుఃఖము, బాధలు వీటన్నిటికీ కూడా మూల కారణం ఏమిటి అందరికీ తెలిసిందే కదండి, డబ్బు. డబ్బు లేకపోవటం వల్లే ఇవన్నీ కూడా వస్తాయి మనిషి జీవితంలోకి అని పండితులు అంటున్నారు. ఎవరమైనా సరేనండి, మన ఇంట్లో ఎప్పుడు డబ్బుకి లోటు ఉండకూడదు అనే కదా అనుకుంటాం. అలాగే ఆరోగ్యం, ఆరోగ్యం బాగలేనప్పుడండి ఎన్ని భోగాలున్నా కూడా దండగే అని పండితులు అంటున్నారు. ఆ భోగాలే వీటిని మనం అనుభవించలేం కదండి, ఆరోగ్యం బాగోలేకపోతే చుట్టూ అష్టైశ్వర్యాలున్నా కూడా. కాబట్టి ఆరోగ్యం కూడా ముఖ్యమే. ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలండి మనని ఇబ్బంది పెట్టకుండా ఉండాలి అంటే మన ఇంట్లో ఖచ్చితంగా ఉప్పు దీపాన్ని వెలిగించాలి అని పండితులు అంటున్నారు. ఉప్పు అనేది నెగిటివ్ ఎనర్జీని గ్రహిస్తుంది. ఉప్పు దీపం పెట్టడం వల్ల మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది కంప్లీట్గా బయటికి పోతుంది. పాజిటివ్ వైబ్రేషన్తో ఇల్లంతా కూడా నిండిపోతుంది ఈ ఉప్పు దీపం పెట్టడం వల్ల అని పండితులు అంటున్నారు. మన మనసులో ఎలాంటి కోరికలు ఉన్నా సరే, మనకు ఎలాంటి బాధలు ఉన్నా సరే ఈ దీపాన్ని వెలిగించి మనస్ఫూర్తిగా అండి లక్ష్మీదేవిని ఆరాధిస్తే చాలు, తప్పకుండా అండి మన కోరికలు నెరవేరుతాయి, మన సమస్యలన్నీ కూడా పటాపంచలైపోతాయి అని పండితులు అంటున్నారు.
ఈ దీపాన్నండి ఇంట్లోనే వెలిగించాలి అన్న నియమం కూడా ఏమీ లేదు అని పండితులు అంటున్నారు. ఈ దీపాన్ని ఏమిటంటేనండి ఇంట్లో కానీ లేకపోతే మీరు ఎక్కడన్నా పనిచేసే ప్లేస్లో అయినా సరే, అంటే ఆఫీసులలో అయినా ఎక్కడైనా సరేనండి, మీరు బిజినెస్ చేసే స్థలంలోనైనా సరే, ఎక్కడైనా సరే ఈ ఉప్పు దీపాన్ని వెలిగించుకోవచ్చు అని పండితులు అంటున్నారు. రెండు పూటలా కూడండి క్రమం తప్పకుండా ఈ దీపాన్ని వెలిగిస్తే చాలా మేలు జరుగుతుంది అని పండితులు అంటున్నారు. ఒకవేళ కనుక మనం ఈ దీపాన్ని ఇంట్లో వెలిగించుకుందాం అని అనుకుంటే ప్రతిరోజండి ఉదయమే లేచి ఈ దీపాన్ని వెలిగించవచ్చు. ఇప్పుడు ఈ దీపం ఎలా వెలిగించాలి, ఈ దీపం వెలిగించడానికి కావాల్సినటువంటి వస్తువులు ఏమిటి, ఇవన్నీ కూడా ఇప్పుడు తెలుసుకుందాం. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. ముందుగా మనకి ఏం కావాలంటేనండి ఒక మట్టి పాత్రను తీసుకోవాలండి. కొత్తది, వాడింది వద్దండి, కొత్త మట్టి పాత్రను మటుకే తీసుకోండి. పాత్ర అనేది రౌండ్గా ఉండాలి. ఈ పాత్రకి ఏంటంటేనండి ఎటువంటి పగుళ్ళు చిల్లులు లాంటివి అస్సలు ఉండకుండా చూసుకోండి. చాలా సాఫ్ట్గా శుభ్రంగా ఉండాలండి. ఎగుడు దిగుడుగా అలా వంకర తింకరగా అస్సలు ఉండకుండా చూసుకోండి. కొనేటప్పుడు ఒక మంచి మట్టి పాత్రని ఈ విధంగా చూసి తీసుకోండి. ఈ పాత్రని ఏం చేస్తారంటే ఇంటికి తెచ్చాక శుభ్రంగా కడిగేసి ఇంత పసుపు తీసుకోనండి. పాత్ర మొత్తం చుట్టూ కూడా చక్కగా రాసేయండి, ఎక్కడా కూడా వదిలిపెట్టవద్దు. లోపల బయట మొత్తం రాసి పెట్టేసేయండి పసుపుని. అక్కడక్కడ తడి పొడి లేకుండా ఒక్కొక్క దగ్గర అంటకుండా ఉంటుంది కదండి, అలా కాకుండా మొత్తం అండి కంప్లీట్గా ఈ పసుపు అనేది ఆ పాత్రకి బయట లోపల మొత్తం అన్నమాట చక్కగా రాసేయండి అని పండితులు చెప్తున్నారు. ఈ విధంగా పసుపుతో మనం ఈ మట్టి పాత్రని అలంకరించుకోవాలన్నమాట. అంతేకాకుండా అండి ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే చాలామంది అండి పూజలు చేసేటప్పుడు గాజులు వేసుకోరు. అలా చేతులకి గాజులు వేసుకొనే పూజలు చేయాలి అని పండితులు చెప్తున్నారు. పూజ చేసేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా అండి ఏదో ఒక గాజుల్ని ఎక్కించుకొని పూజ చేయండి అని పండితులు చెప్తున్నారు. ఎందుకంటే ఇది చాలా మంగళకరమంగా ఉంటుందన్నమాట ఆ విధంగా చేతులకి గాజులు వేసుకొని పూజ చేస్తే అని పండితులు చెప్తున్నారు. ఈ మట్టి పాత్రకంతా మీరు పసుపు రాసాక ఏం చేస్తారంటే చక్కగా చుట్టూ బొట్లు పెట్టేయండి కుంకుమ తీసుకొని. తర్వాత ఏం చేస్తారంటే ఒక ప్లేట్ తీసుకోండి. ఈ ప్లేట్ ఏమిటంటేనండి రాగిది కానీ ఇత్తడిది కానీ వెండిది కానీ ఏదైనా సరేనండి, ఒక ప్లేట్ అనేది తీసేసుకోండి. ఏమిటంటేనండి ఇనపయండి, అంటే స్టీల్ ప్లేట్స్ కానీ మళ్ళీ పింగాణి ప్లేట్స్ కానండి ప్లాస్టిక్ ప్లేట్స్ కానీ పనికిరావు ఈ పూజకి, గుర్తుపెట్టుకోండి. ఇంట్లో వాడే స్టీల్ ప్లేట్స్ కూడా ఏమీ తీసుకోవద్దండి. రాగి, ఇత్తడి, వెండి ఈ ప్లేట్స్ మట్టుకే తీసుకోండి. ఆఖరికి మీరు మట్టి ప్లేట్ తీసుకున్నా పర్వాలేదు. ముఖ్యంగా అండి రాగి ప్లేట్ అయితే చాలా మంచిది అని పండితులు అంటున్నారు. మా దగ్గర రాగి ప్లేట్ లేదండి అంటే కనుక మీరు మీ దగ్గర ఏ ప్లేట్ ఉంటే ఆ ప్లేటుతో చేసేయండి, లేదా మట్టి ప్లేట్ అన్నా తీసేసుకోండి.
ఏదైనా ఒక ప్లేట్ని ఇలా తీసుకున్నాక చక్కగా దాన్ని శుభ్రం చేసి పెట్టుకున్న తర్వాత ఏం చేస్తారంటే ప్లేట్కి అన్ని వైపులా చుట్టూ కూడండి గంధం పెట్టి దాని మీద కుంకుమ పెట్టి అలంకరించుకోవాలి. ఏ తర్వాత ఏం చేస్తారంటే ఈ బొట్టు ఈ విధంగా కుంకుమ బొట్లు అన్నీ పెట్టేశాక ఆ ప్లేట్లు ఇంతకుముందు మనం తీసుకొని పసుపు రాసి శుభ్రంగా పెట్టుకున్నాం చూడండి, బొట్లు పెట్టి ఆ మట్టి పాత్రని ఆ ప్లేట్లో పెట్టేసేయాలి. తర్వాత ఏం చేస్తారంటే ఈ మట్టి పాత్రలోకి ఉప్పు తీసుకొని మట్టి పాత్రలో ఉప్పు వేసేయండి. ఉప్పు కూడా వాడింది కాదండి, కొత్తగా తీసుకొని వచ్చి కల్లుప్పుని అందులో వేయాలండి. మర్చిపోకండి, ఇంట్లో ఉన్న ఉప్పు వేయకండి. ఒకవేళ మీకు ఇంట్లో ఉండి కొత్త ప్యాకెట్లు ఓపెన్ చేయని ఉంటే కనుక ఆ ఉప్పు తీసి వేసుకోవచ్చు. అంతేగాని వాడుతున్న ఉప్పును మటుకు అస్సలు పొరపాటున కూడా ఈ మూకుల్లోకి అంటే ఈ గిన్నెలోకి అస్సలు వేయకండి. ఉప్పుని కూడా ఎలా వేయాలంటే చాలా శ్రద్ధగా అండి, కింద మీద వేయకుండా ఆ మనం పెట్టుకున్న మట్టి పాత్రలో ఎంతైతే పడుతుందో అంత ఉప్పుని వేసుకోవాలని పండితులు అంటున్నారు. ఈ మట్టి పాత్రలోనండి ఉప్పు వేసేటప్పుడు ఇంకొక పని కూడా చేయాలండి. ఏ విధమైన మాటలు ఎవరితో కూడా మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఈ ఉప్పుని ఆ మట్టి పాత్రలోకి వేసుకోవాలి. చుట్టూ ఎక్కడా ఒలక్కుండా శ్రద్ధగా అందులోకి మట్టి పాత్రలోకి ఉప్పు వేయండి మౌనంగా. ఇలా పాత్రలో ఉప్పు వేసేటప్పుడు అండి మనం మనస్ఫూర్తిగా నమ్మకంగా శ్రద్ధగా వేయాలి. ఒక్క ఉప్పురాయి కూడా ప్లేట్లో పడకుండా చూసుకోండి. అంతేకాదండి, వేసిన ఉప్పుని కరెక్ట్గా మొత్తం ఆ మట్టి పాత్రలో ఇలా చదిరేసేయాలన్నమాట లెవెల్గా. అలా వేసిన తర్వాత చుట్టూ ఏం చేస్తారంటే మళ్ళీ గంధం బొట్లు పెట్టేసేయాలి. తర్వాత మనం ముందే పెట్టాం కాబట్టి పెట్టుకునే అవసరం లేదండి బొట్లు. ఆ తర్వాత ఏం చేస్తారంటే ఒక చిన్న చిన్న ప్రమిదలు కొత్తవి రెండు తీసుకోండి. ఇవి కూడా అండి ఎక్కడ పగుళ్ళు కానీ లేకపోతే రంధ్రాలు కానీ లేకుండా ఉండాలి, నున్నగా ఉండాలండి. మంచిగా పాడైపోయినట్టు ఎగుడు దిగుడుగా అట్లా ఉండకూడదు. అవి వాడినవి కూడా ఉండ కాకూడదండి. కొత్త ప్రమిదలు అయితే చాలా మంచిది అని పండితులు చెప్తున్నారు. మనం ఉప్పు రాయేసిన గిన్నె కంటేనండి కొంచెం చిన్న ప్రమిదను తీసుకోవాలి. మీరు ఉప్పు రాయని కూడా అండి గిన్నెలలో మట్టి దొరకవండి, పెద్ద ప్రమిదలు ఉంటాయండి అంటే పెద్ద ప్రమిదను తీసుకొని చక్కగా దానికి ముందు చెప్పినట్టు ఏ విధమైన రంధ్రాలు లేకుండా ఎగుడు దిగుడు లేకుండా ఉన్న దాన్ని తీసుకొని శుభ్రంగా కడుక్కొని పసుపు రాసి దాన్ని ఒక ప్లేట్లో పెట్టేసుకొని ముందుగా మనం చెప్పుకున్నట్టు రాగి లేదా ఇత్తడి లేదా వెండి ప్లేట్లలో లేదా మట్టి పాత్రలో ప్లేట్ అయినా సరిపోతుందండి. పెట్టేసుకొని ఏం చేస్తారంటే చక్కగా అందులో ఉప్పు వేసేయండి. వేసేసిన తర్వాత మళ్ళీ అందులోకి ఒక చిన్న ప్రమిదను తీసుకోండి. దీని సైజు కంటే తక్కువ సైజు ఉన్న ప్రమిదను అన్నమాట అని పండితులు చెప్తున్నారు. చక్కగా ఏం చేస్తారంటే శుభ్రంగా కడిగేసుకొని ఎక్కడ కూడా ఎగుడు దిగుడు లేకుండా ఉన్న ప్రమిదలు ఉండాలండి. చక్కగా కడుక్కున్న తర్వాత దానికి కూడా మొత్తం పసుపు రాసేయండి, చుట్టూ వదలకుండా, ఎక్కడ కూడా తడిపొడిగా ఉండకూడదండి. కంప్లీట్గా రాసేయాలి పసుపు, పైన కింద చుట్టూ అంతా కూడా. అవి కూడా అండి రెండు ప్రమిదలండి, ఒక ప్రమిద కాదు. చక్కగా పసుపుతో అలంకారం చేసి తర్వాత దానికి కూడా గంధం పెట్టేసి ఆ పైన కుంకుమ పెట్టి బొట్లు పెట్టేయాలండి. తర్వాత ఏం చేస్తారంటే ఈ విధంగా తయారు చేశాక ఆ ప్రమిదలో అక్షింతలు ఉంటాయి కదండి, అవి తయారు చేసుకొని ఈ ప్రమిదలో అక్షింతలు వేసుకోవాలి. కొన్ని ఒక ప్రమిద పెట్టి, అంటే ఉప్పు పెట్టాం కదండి, ఆ ఉప్పు మీద ఇంకొక చిన్న ప్రమిదకి పసుపు రాసి పెట్టాం కదా, చక్కగా అలంకరించి అందులో అన్నమాట కొన్ని అక్షింతలు కలిపి వేసుకోవాలి. ఆ ప్రమిద పైన అక్షింతలు ఇలా వేసిన తర్వాత అండి, ఆ ప్రమిద పైన ఇంకొక ప్రమిదను కూడా పసుపు రాసి చక్కగా బొట్లు పెట్టి పెట్టుకోవాలి. ఏమిటి, ఇప్పుడు పెద్ద ప్రమిదని పెట్టామండి, కింద మంచిగా పసుపు అది అలంకరించి దాంట్లో ఉప్పు పోసాము. దాని మీద ఇంకొక ప్రమిదని పెట్టాం పసుపుతో అలంకరించుకున్నది. అందులో కొన్ని అక్షింతలు వేసి దాని మీద ఇంకొక ప్రమిదని పెట్టుకోవాలి. ముందుగా చెప్పాం కదండి చిన్న ప్రమిదలు రెండని, అందులో ఒక దాంట్లో అక్షింతలు వేసి దాని మీద ఇంకొక ప్రమిదని పెట్టాలి అని పండితులు చెప్తున్నారు. ఇప్పుడు ఈ పైన పెట్టిన ప్రమిదలో నువ్వుల నూనె తీసుకోవాలి. ఎందుకంటే నువ్వుల నూనె అండి దీపారాధనకి అన్ని నూనెల కంటే శ్రేష్టమైనదిగా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అందులోనూ ఈ ఉప్పు దీపం వెలిగించేటప్పుడు లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి ఈ నువ్వుల నూనెనే మనము ఉపయోగించాలి ఈ ఉప్పు దీపానికి అని పండితులు అంటున్నారు. ఇప్పుడు ఏం చేయాలంటే కాటన్ వత్తులండి, రెండు వత్తులు తీసుకోవాలి. తీసుకొని ఏం చేస్తారు, దాన్ని కలిపి ఒక వత్తిగా చేయాలి. ఈ నూనెలో ఉంచి దీపాన్ని వెలిగించాలండి. అలాగేనండి ఈ దీపాన్ని వెలిగించేటప్పుడు కొన్ని నియమాలు ఉన్నాయి. ఏ దీపమైనా సరేనండి మనం అగ్గిపుల్లతో వెలిగిస్తాము, కానీ అలా వెలిగించకూడదండి. ఏ దీపాన్నైనా సరే మనం అగ్గిపుల్లను పెట్టి డైరెక్ట్గా వెలిగించకుండా అగరబత్తితో కానీ కర్పూరంతో కానీ ఈ దీపాన్ని వెలిగిస్తే మంచిది అని పండితులు అంటున్నారు. ఇది దీపారాధన చేసేటప్పుడు దీపాన్ని లేదా వేరే ఒక ప్రమిదలో వత్తు వేసి ఈ దేవుడి ముందు వెలిగించే దానికి వెలిగియాలంటే ఆ వత్తిని ముందుగా వెలిగించి అగ్గిపుల్లతో ఆ దీపారాధనను తీసుకొచ్చి ఈ దీపాన్ని వెలిగించాలి అని పండితులు చెప్తున్నారు. లేదా అగరబత్తితో అయినా చక్కగా వెలిగించేసుకోవచ్చండి. అగరబత్తితో వెలిగించండి. ఈ అగరబత్తికి కూడా ఏం చేస్తారంటే ఇంత పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టాలండి ఈ దీపం వెలిగించేటప్పుడు అని పండితులు చెప్తున్నారు. ఇప్పుడు దీపాన్ని వెలిగించుకోవచ్చండి. ఈ విధంగా చేసిన తర్వాత అగరబత్తితో ఈ దీపాన్ని వెలిగించిన తర్వాత లక్ష్మీ స్వరూపంగా ఈ దీపాన్ని భావన చేసి మళ్ళీ మూడు వైపులా కుంకుమ బొట్టు పెట్టాలండి. అలాగే చక్కగా పువ్వులతో కూడా అలంకరణ చేయాలి. అలాగే దీపానికి ఈ కింద పెట్టిన పళ్ళెం చుట్టూ కూడా మనం ఈ విధంగా చేయాలి అలంకరణ అనేది అని పండితులు అంటున్నారు. చక్కగా పూలతోని అలంకరణ చేయాలండి.
ఏ పూలైనా సరేనండి, మనం పూజకు పెట్టే పువ్వులు ఉంటాయి కదా, ఆ పూలతో అన్నమాట దీపానికి చుట్టూ పెట్టాలి. ఈ కింద మనం పెట్టిన ప్లేటుకు కూడా చుట్టూ పెట్టాలి అని పండితులు చెప్తున్నారు. మీకు అందుబాటులో ఏ పువ్వులు ఉంటే ఆ పూలతో ఈ విధంగా చేసేయండి అని పండితులు అంటున్నారు. ఇలా దీపాన్ని వెలిగించి మనస్ఫూర్తిగా నమ్మకంగా విశ్వాసంతో ఎవరైతే వేడుకుంటారో లక్ష్మీదేవిని, వారి మనసులో ఉండేటటువంటి అన్ని రకాల ఇబ్బందుల్ని, కష్టాల్ని, బాధల్ని చెప్పుకుంటారో ఈ విధంగా చేయటం వల్ల చెప్పుకునేసరికి లక్ష్మీమాత వారికి ఎటువంటి సమస్యలు అనేవి లేకుండా, ఎటువంటి ఆర్థిక బాధలు లేకుండా ఆ భగవంతుడు మనల్ని చల్లగా చూస్తాడు అని పండితులు అంటున్నారు. ఆ లక్ష్మీమాత చల్లని చూపు మన మీద పడుతుంది, మన కుటుంబం మీద పడుతుంది, ఒక అద్భుతమే జరుగుతుంది ఈ విధంగా దీపం పెట్టడం వల్ల అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, ఇది పెట్టిన దగ్గర నుంచి మీ జీవితంలో జరిగే అద్భుతమైన మార్పుల్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఇన్ని రోజులు ఎందుకు పెట్టలేదా, ఈ దీపం గురించి మాకు ఎందుకు తెలవలేదా అని కూడా బాధపడతారు అని పండితులు అంటున్నారు. అంత అద్భుతంగా ఈ దీపం అనేది పనిచేస్తుంది. మీ యొక్క జీవితంలోని సమస్యల్ని, కష్టాల్ని, బాధల్ని, దుఃఖాల్ని అన్నిటినీ కూడండి ఒక్క దెబ్బకి మాయం చేసేస్తుంది. ఇక ఈ దీపం పెట్టిన తర్వాత మీ జీవితంలో అన్ని ఆనందాలు, సంతోషాలే అనుభవిస్తారు తప్ప కష్టాలు, బాధలు అనేవే ఉండవు అని పండితులు అంటున్నారు. చాలామంది ఏమిటంటే అనేక రకమైనటువంటి దోషాలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. వారికి ఈ ఉప్పు దీపం అనేది వారికి ఉప్పు దీపం అనేది ఒక అద్భుతమైనటువంటి పరిహారం అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. రేపు శుక్రవారం రోజు ఈ దీపాన్ని ఈ విధంగా పెట్టి చూశారే అనుకోండి, మీ సుడి అనేది తిరిగిపోతుంది. అసలు రాకెట్ వేగంతో అన్నమాట మీ ఇంట్లోకి ధనం దూసుకు వస్తుంది. మీకున్న సమస్యలన్నీ కూడా చెల్లా చెదురైపోతాయి ఈ దీపాన్ని పెట్టిన మరుక్షణమే అని పండితులు చెప్తున్నారు. అసలు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడండి మీకు ఈ దీపం పెట్టడంతో చక్కటి పరిష్కారాలైతే మీకు లభిస్తాయనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అలాగేనండి, ఈ దీపాన్ని వెలిగించేటప్పుడు ఎప్పుడు ఎప్పుడు మొదలు పెట్టాలి, ఎన్ని రోజులు చేయాలి, ఇలాంటి సందేహం చాలామందికి వస్తుంది. సహజమేనండి అది. ఈ దీపాన్ని మీరు మొదటి పెట్ మొదలు పెట్టాలి అనుకుంటే ఏదైనా ఒక శుక్రవారం రోజు మొదలు పెట్టేయచ్చండి. రేపే శుక్రవారం కనుక మీరు నిరభ్యంతరంగా రేపటి నుంచే మొదలు పెట్టుకోవచ్చు అని పండితులు అంటున్నారు. ఎందుకంటే చాలా మంచిది అన్నమాట శుక్రవారం రోజు మొదలు పెడితే. కాబట్టి శుక్రవారం రేపు కాబట్టి పెట్టేసుకోండి. రేపు కాకపోతే వచ్చే శుక్రవారం, మీకు ఏ శుక్రవారం వీలైతే ఆ శుక్రవారము ఈ దీపాన్ని వెలిగించుకోవచ్చు, ఉప్పు దీపాన్ని అని పండితులు చెప్తున్నారు.
అంటే శుక్రవారం రోజండి మీకు సరిపడే ఒక మంచి తిథి అనేది ఉంటుంది కదండి. మీకు మీ జాతకాన్ని బట్టి కానీ లేకపోతే మీ మన మీకు అనిపిస్తుంది కదా మంచి తిథులలో చేసుకుంటామండి అని కొంతమందికి, అలాంటి వారు మంచి తిథుల్ని మంచి రోజు అంటే శుక్రవారం రోజే మంచి తిథిని చూసి మొదలు పెట్టేసేయచ్చు అని పండితులు అంటున్నారు. అలా ఈ దీపాన్ని వెలిగించడం మొదలు పెట్టవచ్చు. ఈ దీపాన్నండి రెండు పూటలు కూడా వెలిగించుకుంటే మనకి చాలా మంచిగా ఉంటుంది అని పండితులు అంటున్నారు. చాలా మేలైతే జరుగుతుంది ఈ విధంగా రెండు పూటల దీపాన్ని మీరు కనుక శ్రద్ధతో వెలిగిస్తే అని పండితులు అంటున్నారు. ఒకవేళ మాకు కుదరదండి రెండు పూటలు చేయటానికి అని అనుకుంటే కనుక ఉదయం పూటండి బ్రహ్మ ముహూర్తంలో లేచి ఈ దీపాన్ని వెలిగించుకోవచ్చు. మనకి ఈ విధంగా వెలిగించటం వల్ల బ్రహ్మ ముహూర్తంలో ఈ దీపాన్ని మనకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి అని పండితులు చెప్తున్నారు. ఈ దీపం వెలిగించిన మరుక్షణం నుంచేనండి మీ జీవితం అనేది అద్భుతంగా మారిపోతుంది. మీకు మంచి రోజులు అనేవి ఆ క్షణం నుంచే మొదలవుతాయనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అలాగేనండి చాలామందికి ఉండేటటువంటి సమస్య ఏమిటంటే ఈ డబ్బు సమస్య అండి. అప్పులు, చాలీ చాలని జీతాలు, అలాంటి వాటికండి ఈ దీపం ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని అయితే మీకు అందిస్తుంది అని పండితులు అంటున్నారు. అయితే ఈ దీపాన్ని వెలిగించేటప్పుడు ఇన్ని రోజులు నేను వెలిగిస్తానని ఎటువంటి నియమాలు పెట్టుకోకండి అని పండితులు అంటున్నారు. ఎందుకంటే ఒక్కొక్కసారి అవకాశం ఉంటుందండి, ఒక్కొక్కసారి అవకాశం ఉండదు. కాబట్టి మీరు అలా ఇన్ని రోజులు వెలిగిస్తా అన్ని రోజులు చేస్తా అనకుండా చక్కగా మీకు అవకాశం ఉన్నప్పుడు వెలిగించుకోండి ఈ దీపాన్ని అని పండితులు అంటున్నారు. ఆడవారు ఇంట్లోకి రాలేనటువంటి సమయంలో, ఆడవారు చేయకూడని సమయంలో మగవారైనా సరేనండి ఈ దీపారాధన చేస్తే ఇంటిల్లిపాదికి వర్తిస్తుంది అని పండితులు చెప్తున్నారు. అలాగే ఈ దీపాన్నండి ప్రతిరోజు కూడా బ్రహ్మ ముహూర్తంలో మాత్రమే వెలిగించాలి. ఎటువంటి లోటు ఉండదని పండితులు చెప్తున్నారు. ఇది ఖచ్చితంగా నెరవేరుతుందండి. ఎందుకంటే బ్రహ్మ ముహూర్తంలో మనం ఏ పని చేసినా కూడా అసలు ఆటంకాలు అనేవి ఏర్పడవు, సమస్యలు అనేవి ఊరికినే పటాపంచలు అవుతాయి. అలాంటిది ఈ ఉప్పు దీపాన్ని బ్రహ్మ ముహూర్తంలో కనుక మీరు వెలిగిస్తే అద్భుతమైన రిజల్ట్ని అయితే చూస్తారు అని చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఎందుకంటేనండి ఆ బ్రహ్మ ముహూర్తంలో మనం ఏ పని చేసినా కూడా అది చాలా విజయవంతంగానే అవుతుంది. కాబట్టి కాబట్టి పూజలకి సంబంధించిన విషయంలో ఇలాంటి దీపాల విషయంలో బ్రహ్మ ముహూర్తాన్ని ఎంచుకుంటేనే చాలా మంచిది అని పండితులు అంటున్నారు. అంతేకాకుండా మీకు ఇంకొక సందేహం కూడా వస్తుంది, ఈ దీపం పెట్టిన తర్వాత ఈ ఉప్పుని ఏం చేయాలి అని. ఇందాక చెప్పుకున్నాం, కానీ మళ్ళీ ఇంకోసారి కూడా చెప్పుకుందామండి ఏం చేయాలి అన్నది. ఇంకొకటి ఏమిటంటే ఈ ప్రమిదను మార్చి మార్చి పెట్టాలా అండి, రెండు పూటల దీపారాధన చేయమన్నారు కదా అని మీరు అనుకోవచ్చు. మనం ఈ శుక్రవారం ఈ ఉప్పునేసి పూజ మొదలు పెడతాం కదండి.
మళ్ళీ సాయంత్రం చేసేటప్పుడు, మళ్ళీ రేపు చేసేటప్పుడు కూడా మార్చాలంటే అవసరం లేదు. మళ్ళీ శుక్రవారం పూటే మార్చుకోవచ్చు ఈ ప్రమిదల్లో ఉన్న ఉప్పుని అని పండితులు అంటున్నారు. అప్పుడు ఆ ఉప్పుని తీసేసిన దాన్ని నెక్స్ట్ శుక్రవారం ఏం చేయాలంటే ఇందాక చెప్పుకున్నట్టు పారే నీటిలో కానీ ఏదన్నా చెట్లకు కానీ వేసేయండి. తర్వాత ఏం చేస్తారు, ఈ మట్టి పాత్రని, ఈ ప్లేట్ని, ఈ ప్రమిదల్ని శుభ్రంగా చేసుకొని మళ్ళీ పసుపు రాసి యథావిధిగా ఫస్ట్ చెప్పినట్టు అన్ని అలంకరణ చేసుకొని మళ్ళీ దీపాన్ని, ఉప్పు దీపాన్ని వెలిగించుకోవచ్చు అని పండితులు చెప్తున్నారు. అంటే వచ్చే శుక్రవారం వరకు ఈ పద్ధతిని మనం ఫాలో అయిపోవచ్చు అని పండితులు అంటున్నారు. ఇక పైన పెట్టిన ప్రమిదల్ని కూడా అండి దీపం పెట్టేటప్పుడు ఆ వత్తులు తీసేసి శుభ్రం చేసండి రోజు. అంటే శుక్రవారం వరకు ఆగే పని లేదండి. శుక్రవారం వరకు ఏదాగమన్నాం ఉప్పు తీసేసి అది క్లీన్ చేసుడికి. కాకపోతే ఈ పైన మనం దీపారాధన చేసే ప్రమిదల్ని మటుకు రోజు దీపం పెట్టేటప్పుడు తీసి శుభ్రంగా కడిగేసుకొని మళ్ళీ దానికి పసుపు రాసి బొట్లు పెట్టేసి ఫస్ట్గా చెప్పినట్టు ఫస్ట్ ప్రమిదలో ఇన్ని అక్షింతలు వేసి తర్వాత దాని మీద ఇంకొక ప్రమిద పెట్టి అందులో నువ్వుల నూనె పోసి చక్కగా వత్తుల్ని రెండు తీసుకొని ఒకటిగా చేసి పెట్టి దీపారాధన చేసుకోవచ్చు అని పండితులు చెప్తున్నారు. ఎవరైతే కూడా అండి ఉదయము సాయంత్రం అన్నమాట రెండు పూటలా కూడా ఈ విధంగా ఉప్పుతో దీపారాధన చేస్తే, ఈ విధంగా దీపారాధన ఎవరైతే రెండు పూటలు చేస్తారోనండి వారి ఇంట లక్ష్మీదేవి తాండవిస్తుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అలాగేనండి ఎటువంటి సమస్యలున్న ఉద్యోగము, వ్యాపారము, బిజినెస్లు, పిల్లల విషయంలో అన్నీ కూడా సమస్యలన్నీ కూడా అండి ఈ ఉప్పు దీపంతో మొత్తానికి పరిష్కార మార్గం అనేది దొరుకుతుంది. అన్ని సమస్యలు అనేవి పోతాయి. మీరు చక్కగా ఆనందంగా అయితే ఉంటారు ఈ విధంగా చేయటం వల్ల అని పండితులు చెప్తున్నారు. ఆరోగ్యం ఏంటి, అప్పులేంటి అన్నీ కూడా అండి మంచిగా ఎటువంటి బాధలున్నా కూడా ఈ ఉప్పు దీపాన్ని వెలిగిస్తే మనస్ఫూర్తిగా అండి నమ్మి మొక్కుకుంటే కనుక ఖచ్చితమైనటువంటి శుభ ఫలితాలనైతే మీరు పొందగలుగుతారు అని పండితులు చెప్తున్నారు.